కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇప్పుడు మనం చెప్పుకుందాం ఫ్రెండ్స్, చదువుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము హరిభక్తి మహిమ. చక్రమునకు దుర్వాస దుర్వాసునకు మధ్యలో నిలిచి అంబరీషుడు చక్రముతో, ఓ సుదర్శనమా, నాయందు దయయుంచి ఈ తపస్సంపన్న పారాయణుడైన దుర్వాసుని ఏమీ చేయకు. మరి దుర్వాస మహాముని వెనక్కి జరిపి, ఓ విష్ణు చక్రమా, నీవు అంబ దుర్వాసుని ఏమీ చేయమాకు అని చెప్పి దండం పెట్టుకుంటున్నాడు. నాకు బ్రాహ్మణ హత్య పాతకమును కలగచేయకు, ఇతనిని చంపుట తగదు, నీకు కావలసిన నా శరీరమును ఇచ్చేదను. ఇతనైతే ఏం చేయబాకు, కానీ మరి నువ్వు విష్ణుమూర్తి చక్రాన్ని కదా, ఒకసారి విడుదలయ్యావు కదా, నువ్వు వెనక్కి వెళ్ళననుకుంటే నా యొక్క శరీరాన్ని నీకు ఇచ్చేస్తా, బాడీని కట్ చేసేసి నీవు నా మెడను ఖండించి తిరిగి వెళ్ళుము అని చెప్పి విష్ణుమూర్తి చక్రాన్ని అంబరీషుడు వేడుకుంటున్నాడు. నీకు కావలసిన నా శరీరమును ఇచ్చెదను, నీవు హరి యొక్క ఆయుధము కనుక నాకు దైవముతో సమానము. ఈ బ్రాహ్మణుని విడువని ఎడల నాతో యుద్ధము చేసి తరువాత ఆ బ్రాహ్మణుని వద్దకు వెళ్ళు. నిన్ను నేను యాచించను, యాచన రాజధర్మము కాదు. నీవు అజేయుడవు, యుద్ధంలో విజయము నీదే, కానీ నీకు దాసోహమని వీరలక్షణములను విడువలేను. ఓకే, చక్రాన్ని ముందైతే రిక్వెస్ట్ చేస్తున్నాడు, నువ్వు కనుక నీకు కావాలనుకుంటే నా శరీరాన్ని నువ్వు ఖండించుకొని వెళ్ళు అని చెప్పి చెప్తున్నాడు. కానీ నువ్వు వినకపోతే మాత్రం నేను మహామునిని వదిలిపెడతానని అనుకోవద్దు, నువ్వు నాతోటి యుద్ధం చెయ్యి. యుద్ధం చేసినాక నేను అప్పుడు కూడా చనిపోతాను నాకు తెలుసు, కానీ యుద్ధంలో చనిపోవడం రాజు యొక్క వీర లక్షణం. అందుకని చెప్పేసి కనీసం వీరుడుగా చనిపోయినన్నా తృప్తి అయినా నాకు ఉంటుంది, కాబట్టి నువ్వు నాతోటి యుద్ధం చెయ్యి. యుద్ధంలో చచ్చిపోయానన్నా వీరగర్వం అన్నా నాకు ఉంటుంది, లేదా నువ్వు వెనుదిరిగి వెళ్ళిపో, లేదా నన్ను చంపేసేయి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాడు అనమాట. అంతేగాని నీకు దాసోహం అనే వీర లక్షణములను విడవలేను, రాజు లక్షణాలని నేను విడవలేను అని చెప్పి అడుగు అంటున్నాడు. నీకు హరిచేతి యందు హరిచేతి యందు నివసించు కోరికయున్న ఎడల శరణాగతుడైన ఈ బ్రాహ్మణుని విడువుము. చక్రము అంబరీషునితో, రాజా నాకు అడ్డు తొలగు, నా ధర్మాన్ని నిర్వర్తించని. రాజా నాకు అడ్డు తొలగు, నా ధర్మాన్ని నిర్వర్తించని అని చెప్పేసి విష్ణు చక్రం అంటుందన్నమాట. నేను మధుకైటభులను చంపాను, ఎవ్వరి వల్ల కాదు నాకు నాకు అనుకున్న వారినందరినీ చంపాను. ఎవరి వల్ల కాదు అనుకున్న వారినందరినీ చంపాను. దుర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క రూపము అయినను తన విచక్షణ కోల్పోయి సామాన్య మానవుడు అయ్యాడు. శంకరుడు బ్రాహ్మణులతో సమానమైన వాడు అయినా కూడా తన విచక్షణను కోల్పోయి సామాన్య మానవుడు వల్లే ప్రవర్తించాడు. ఇతను క్షమార్హుడు క్షమార్హుడు కాదు, ఇతడు క్షమించదగ్గ మనిషి కాదు అని చెప్తున్నాడు. క్షేమము కోరిన వాడు బలవంతునితో సంధి కోరతాడు, కానీ యుద్ధాన్ని కోరుకోడు. ఈ విషయంలో నీది మూర్ఖత్వము. నాతో యుద్ధంలో నీవు ఓడటం ఖాయము. నీవు హరిభక్తుడవని ఇంతవరకు సహించాను. ప్రాణములను వృధాగా పోగొట్టుకోకు. ఇలా చెప్పిన చక్రం ఇలా చెప్పిన చక్రము మాటలు విని అంబరీషుడు, చక్రమా, నీవు నా దే దేవునకు ఆయుధము కనుక ఇంతవరకు క్షమించి నిన్ను ఏమీ చేయలేదు. నేను బ్రాహ్మణులను, దేవతలను, స్త్రీలను, గోవులను ఏమీ చేయను. నీవు క్రూరత్వము ప్రదర్శిస్తున్నావు. దేవుట దేవుడవగుట చే ఉపేక్షించుచున్నాను. నువ్వు దేవుడి వల్ల నువ్వు దేవుడు అని ఆగుచున్నాను, లేకపోతే అసలు ఇంతసేపు ఆగేదాన్ని కాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట అంబరీషుడు. నీ దైవత్వమును విడిచి క్షత్రియ ధర్మము నాచ ఆచరించి నాతో యుద్ధము చెయ్యి అని బాణములు తీసి చక్రము మీదకు వదిలాడు. అప్పుడు చక్రము, రాజా, నీ ధైర్యమునకు నీ ధర్మనిష్టకు చాలా సంతోషము. నీవు నా హరిభక్తుడవు. నిన్ను రక్షించుటకు హరి పంపియున్నాడు, కానీ నిన్ను చంపుటకు కాదు. నిన్ను కానీ నీ ఈ బ్రాహ్మణుని కానీ ఏమీ చేయను. సుఖముగా ఉండండి. నీ యొక్క కర్మనిష్ట బ్రాహ్మణుల యందు నీకున్న భక్తి గొప్పది. ఓకే అన్న చక్రముతో రాజు ఇలా అన్నాడు. ఓ చక్రమా, సామాన్య మానవుడనైనా నేనెక్కడ, హరికి ఆయుధమైన నీవెక్కడ? నీ ముందు నించోటానికి కూడా అర్హుడను కాను. నీ యందు బాణ ప్రయోగమును చేసి నేను చేసిన తప్పులను క్షమించు. క్రూరమైన నా క్షత్రియ ధర్మము నన్ను అట్లు ప్రేరేపించింది. నా తప్పులను క్షమించి నన్ను కృతార్థుడను చెయ్యి. నీ శక్తి ముందు నా శక్తి ఎంత? దేవదానవ యక్ష గంధర్వులు ఎవ్వరూ నీ ముందు, నీ పరాక్రమం ముందు నిలువలేరు. నీవు శత్రు సంహారివి కనుక నీవు శత్రు సంహారివి కానీ భక్త సంహారివి కావు అని స్తుతిస్తున్న రాజును దగ్గరకు తీసుకొని నీకు శుభము కలుగుగాక అని పలికెను. ఈ కథ విన్నవారు కానీ చదివిన వారు కానీ ఆపన్ముక్తులవుతారు, అంటే ఆపదల్లో రక్షింపబడతారు. ఒక మారైనను విన్నవారు అనేక భోగములను పొందుతారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు.